తాడేపల్లి ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డి బాబాయ్ వైవి సుబ్బారెడ్డి టీటీ చైర్మన్ గా పాలు లేకుండా వెన్న తీయకుండా టన్నుల కొద్దీ కల్తీ నెయ్యి తయారు చేయించాడయ్యా. కల్తీ నెయ్యి తయారు చేయించి భక్తుల మనోభావాలు విశ్వాసాలు దెబ్బతినే విధంగా గత ఐదేళ్ల వైసీపీ పాలనలో స్వామి దగ్గరికి వెళ్ళొచ్చిన వాళ్ళు తిరుపతి లడ్డు తెస్తే పవిత్రంగా ఆ లడ్డుని నాలుగు రోజులు ఐదు రోజులు వారం రోజులు కూడా ఇళ్లలో పెట్టుకుని తినేవాళ్ళు. కానీ ఐదేళ్ల పరిపాలనలో ఆ లడ్డు ఒక వాసన రావటం గాని లేకపోతే ఆ పవిత్రతనే వీళ్ళకి భయం లేదు, భక్తి లేదు. ఎందుకంటే దేవుడు అంటే ఒక భయం అన్నా ఉండాలి, భక్తి అన్నా ఉండాలి. రెండు లేని వాళ్ళు వీళ్ళంతా కలిసి ఏ విధంగా ఎంత దుర్మార్గులు అంటే వీళ్ళు అక్కడ పేదవాడి దగ్గర నుంచి కోటేశ్వరుడు దాకా మహానుభావుడు ఎన్టీ రామారావు గారు పెట్టిన అన్నదానం మొదలు పెట్టిన దాని దగ్గరికి వెళ్ళి తింటారు. దాంట్లో కూడా ఈ దుర్మార్గులు రేషన్ బియ్యం పెట్టారండి. ఆ తినే అన్నంలో కూడా రాళ్ళు, రేషన్ బియ్యం. అంటే పవిత్రతను దెబ్బతీయటానికి ఏ విధంగా ఉద్దేశపూర్వకంగా ఆ తినే అన్నాన్ని కూడా బియ్యం విషయంలో కావచ్చు, కూరల విషయంలో కావచ్చు, వాళ్ళు చేసిన దుర్మార్గాలు. ఆ భక్తుల టికెట్స్ ఉంటాయి. తాడేపల్లి ప్యాలెస్ రోజు కోటి రూపాయలు ఎలా ఎలా మూడు వందల అరవై ఐదు రోజులు రోజు కోటి రూపాయల ఐదేళ్లు. ఇక అక్కడ బుకింగ్స్ కావచ్చు, రూములు బుకింగ్లు కావచ్చు, అవన్నీ కూడా అన్ని కూడా కలిపి ఎన్ని వేల కోట్ల. నేను ఆ రోజుల్లోనే ప్రెస్ మీట్ పెట్టి ఇదే వేదిక మీద చెప్పాను, జగన్మోహన్ రెడ్డి వెంకటేశ్వర స్వామితో ఆటలాడుతున్నావు, వెంకటేశ్వర స్వామి దిగొస్తాడయ్యా, డిపాజిట్లు కూడా లేకుండా పోతారు మీరని చెప్పాను. దిక్కుమాలినతనంగా ఓడిపోతారని చెప్పాను. పదకొండు సీట్లు పరిమితం అయ్యారు. ఆ బోలేబాబు మాయలో పాలు లేకుండా వెన్న తీయకుండా పామాయిలు రసాయన రసాయనాలతో కెమికల్స్ తో నెయ్యి తయారు చేయించి ట్యాంకర్ల ట్యాంకర్లో కొండకొస్తా ఉంటే అదే ప్రసాదాలకు వాడారంటే మీరు ఎంత దుర్మార్గులయ్యా. ఉరి తీసినా పాపం లేదు ఈ దుర్మార్గుల్ని.